నమస్కారం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమాన్ని ఈ రోజు మెట్పల్లి పట్నంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రాణావేణి సత్యనారాయణ ప్రారంభించారు అనంతరం మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించడం చాలా మంచి కార్యక్రమం ఇది ప్రజలు గ్రహించాలని మన ఇంటిని మనమే శుభ్రం చేసుకునే విధంగా మన ఇంటి పరిసరాలలో అశుభ్రమైన వస్తువులలో నీరు ఉన్న తొలగించాలని పరిసరాలలో ఇంటిలో చెత్త చెదరాలు లేకుండా తొలగించి ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి స్వచ్ఛదనం కార్యక్రమంలో పాల్గొని దోమల బెడద లేకుండా చేయాలని దోమల ద్వారా డెంగ్యూ మలేరియా జ్వరాలు విషపూరితమైన రోగాలు వస్తున్నాయని అవి రాకుండా ఉండాలంటే దీనికి మనం స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమంలో పరిశుభ్రత మన ఇంటి పరిశ్రమ ఉంచుకోవాలని అన్నారు

ప్రకృతిదనం పచ్చదన ప్రకృతిదనం పచ్చదన ప్రకృతిదనం పచ్చదన ప్రకృతిదనం చెత్తను అంటే చెత్తను అడుచేత చెత్తను అతడి ప్లాస్టిక్ પ્લાસ્ટક્ કવર વાડક પ્લાસ્ટિક કવર્ વાડકો પ્લાસ્ટિક કવર્ વાડકો પ્લાસ્ટિક કવર્ વાડકો પચ પછી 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 आडर्न मोदू प्लास्टिक वट दो आडर्न मोदू प्लास्टिक वट दो निघाला कधी मिठावर वाडको हा बरोबर हा आडर्न मोदू प्लास्टिक वट दो मिठावर वाडको आडर्न मोदू డి పొడికెత్తను వేరు చేయాలి పెంటే ఉంటే పెంటే ఉంటే పెంటే బండా పచ్చదనం పంట ఎంత ఉండే పంట బీసీసే పంట కార్తీక వడకు నాణన ముదు కార్తీక వడకు నాణన ముదు కార్తీక వడకు నాణన ముదు కార్తీక కవర్ వాడకు నాణాలతియకు కార్తీక కవర్ వాడకు నాణాలతియకు కార్తీక కవర్ వాడకు నాణాలతియకు ప్లాస్టిక్ వినియోగిత ప్రపంచాన్ని సంరక్షిద్దాం ప్లాస్టిక్ వినియోగిత ప్రపంచాన్ని సంరక్షిద్దాం కార్తీక వినియోగిత ప్రపంచాన్ని సంరక్షిద్దాం కార్తీక వినియోగిత ચાલો બંધાત સાવક સાવક માર્કેટ પર તો આટન મોરારી કાટો આટન મોરારી સાયાર્ક સાવક વાડકો રજા રજા આવો આવો અમાર કાગઈ ટ્રેન